కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయము నా తండ్రి నాయన వేకుజామునే నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. రాత్రంతయు నీ కనుదృష్టి, కాపుదల, భద్రతను, క్షేమాన్ని మా మీద ఉంచి వేకుజామున లేచి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఉదయకాల ప్రార్థన నా తండ్రి మాకు నాయన మీరు మాకు తోడుగా ఉండి నాయన ప్రార్థన నడిపింపు మాకు అనుగ్రహించండి నాయన. ఈ స్తుతి ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండండి నాయన. అద్వితీయ దేవుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అతి సుందరుడానికి వందనాలయ, గొప్ప దేవుడవు నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అధిపతిగా ఉన్న నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అదృశ్యుడైన దేవానికి వందనాలు, స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం నాయన. ఆది సంభూతుడవు నా తండ్రి, ఆది సంభూతుడవు, ఆత్మస్వరూపుడవు నా తండ్రి, ఆకాంక్షణీయుడవు నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ఉండి స్తుతి ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థనలో ఏకీభవించి నా తండ్రి ప్రార్థనలో నా తండ్రి పాలు పంచుకుంటున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను నా తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించండి. ఏ బిడ్డ ఎట్టి అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, అట్టి అవసరతల నిమిత్తము నీ సన్నిధిలో ప్రభా అవసరాలు తీర్చమని కోరుచున్న మా ప్రార్థన విన్నపాలు నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు నా తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయములు మేము నాయన మొదలు పెడుచున్న ప్రతి ఒక్క పనుల్లో తోడుగా ఉండండి నాయన. అనేక మంది బిడ్డలు నా తండ్రి అనేక పనుల నిమిత్తం వెళ్ళుచుండగా ప్రభా మార్గాల్లో మీరు ఉండండి నాయన, వారికి తోడుగా ఉండండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఎవరైతే బిడ్డలు నా తండ్రి వ్యాపార నిమిత్తము నా తండ్రి ఆయన చేసుకుంటున్నారో వ్యాపారాల్లో తోడుగా ఉండండి, వారికి తోడుగా ఉండండి ప్రభా. వారి అవసరతలు తీర్చండి, సమయానికి సరుకు కొనుక్కొని అమ్ముకోగల శక్తిని అనుగ్రహించండి. వ్యాపారం నిమిత్తం షాపుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న వారికి నూతనంగా షాపులు దొరుకుటకు, వారి వ్యాపారాన్ని ప్రారంభించుటకు సహాయం దయచేయండి. అదే రీతిగా నా తండ్రి వ్యాపార లైసెన్సుల కొరకు నా తండ్రి అనేక మంది బిడ్డలు నాయన పెట్టుకుని ఉండగా అవన్నీ పనులు నీతో నా తండ్రి తోడుగా ఉండండి. లోన్స్ కొరకు నాయన నా తండ్రి తిరుగుచున్న వారి నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారి ఆ లోన్స్ను పొందుకొని నాయన వారు ఏమైతే వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో వారి యొక్క పనుల్లో మీరు ఈరోజు నాయన తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. రైతులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నూతనంగా వ్యవసాయ పనులు మొదలు పెట్టుచున్నారు నా తండ్రి నాయన. ఆ బిడ్డలను కనికరించండి ఆయన. నా తండ్రి నారుమడులు పోసుకుంటూ నాయన నూతనంగా అనేక వ్యవసాయ పనుల్లో నా తండ్రి పొలము వెలుచుంది కానీ దృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నాయన. విష పురుగులు విషనాగుల వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు ప్రభా వారికి నా తండ్రి నాయన వారి నోళ్లు మూసివేసి ప్రభా బిడ్డలకు సంరక్షకుడిగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. కావలసిన నా తండ్రి ఆర్థిక సహాయాన్ని వారికి అందించి నా తండ్రి నూతనంగా నాయన మొదలుపెడుచున్న నా తండ్రి నాయన ఆ పనుల్లో కూడా మీరే తోడుగా ఉండండి. పనుల నిమిత్తం అనేక దూర ప్రాంతాలు వెళ్ళి ఆటోల్లో తిరిగి వస్తున్న బిడ్డలు అనేక మందులు ఉంటారయ్యా. రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ట్రాక్టర్స్ ద్వారా నా తండ్రి పొలాల్లో దున్నుతూ అనేక ఇబ్బందులు పడుచు అనేక మంది బిడ్డలు ఉంటున్నారయ్యా. అలాంటి ఇబ్బందులు లేకుండా డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి సరి అయిన ఆలోచన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. వ్యవసాయానికి కావలసిన ప్రతి ఆర్థిక సమస్యలను ప్రభా మీరే సహాయము దయచేసి నా తండ్రి నాయన విత్తుచున్న విత్తనములు నాయన ఫలించి అభివృద్ధి చెంది నూరంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలించినట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి ప్రభా నా తండ్రి. ఏ బిడ్డలైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు నా తండ్రి ఇంటర్వ్యూస్ కొరకు నా తండ్రి వెళ్ళుచున్నారు ప్రభా, అప్పటి బిడ్డలను భద్రపరచండి నాయన. వారి అవసరాలు తీర్చండి ప్రభా. వారికి సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. ఎగ్జామ్స్ రాసే వారికి నా తండ్రి మంచిగా జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. వారి ఎగ్జామ్స్ మంచిగా రాసి నా తండ్రి ఉత్తీర్ణులటకు వారు కావాలనుకున్న సీట్ను వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే ఉద్యోగం కొరకు నా తండ్రి వెళ్ళుచున్నారు ప్రభా, ఏ బిడ్డలైతే ఉద్యోగం కొరకు నాయన ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నారు ప్రభా, ఆ బిడ్డలకు నాయన సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ప్రభా వాళ్ళైతే నా తండ్రి ఆ ఉద్యోగాలను పొందుకున్నటకు సహాయము దయచేయండి ప్రభా. నీకు వందనాలు. అధికారులకు మంచి మనసునిచ్చి నాయన వారికి ఉద్యోగాన్ని ఇచ్చుటకు సహాయము దయచేయండి. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండండి. వారి ఆశను ఫలభరితము చేయగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఇది కాల చేస్తున్న ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు గృహము లేక నా తండ్రి గృహాలు కట్టుకుంటూ సగంలో ఆగిపోయిన బిడ్డలు నా తండ్రి అనేక మంది ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గృహాలు లేని వారికి గృహాలు నువ్వండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా కట్టించిన ఎడల కట్టువాడి ప్రయాసము వ్యర్థమన్నట్లు ప్రభా మేము ఎంత నా తండ్రి అనుకున్నవి అది వ్యర్థమే కాని ప్రభా నా తండ్రి నీ మీద ఆధారపడి నాయన నీ మీద నా తండ్రి ఆనుకుని ముందుకు నడిచినప్పుడు కార్యము సఫలపరుస్తుందని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా తండ్రి జ్ఞాపకము చేసుకో. మనుషుల సహాయము వ్యర్థము నాయన.
యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్నావయ్యా. గృహము విషయము నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి. ఏ గృహమైతే నాయన మధ్యలో కట్టడం ఆగిపోయినదో ప్రభా, ఆ గృహానికి కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. లోన్ శాంక్షన్ అవ్వాలితే లోన్ శాంక్షన్స్ అవ్వటకు సహాయము దయచేయండి ప్రభా. ఏ బిడ్డ అయితే నా తన్ని గృహం నిర్మించుకుంటున్నారో ఆ గృహాల్లో నా తండ్రి మీరు ఉండి ప్రభా, ఆ గృహము కట్టబట్టుకు సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, రుణభారముల నుంచి విడుదల దయచేసి నాయన ఈ లోక సంబంధమైన గృహాన్ని మా కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీకు వందనాలయ్యా. ఈ నా తండ్రి జ్ఞాపకము చేసుకో. ఈరోజు నా తండ్రి అదే రీతిగా నాయన గర్భఫలం లేక బిడ్డల కొరకు నా తండ్రి అనేక హాస్పిటల్కి వెళ్ళుచున్నారయ్యా, అనేక హాస్పిటల్ చుట్టూ తిరుగుచున్నారయ్యా. అట్టి బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాను నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము కదా నా తండ్రి. అలాంటి బహుమానము లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఆ బహుమానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి నా తండ్రి వడిని నింపమని కోరుచున్నాము నాయన. ఆశపడి వారి ప్రాణమును తృప్తిపరచువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. ఆ బిడ్డలకు నా తండ్రి గర్భఫలము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన పరిశుద్ధాత్మ దేవ, వైద్యులకు సరి అయిన ఆలోచన జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. వారికి ఇస్తున్న మెడిసిన్లో మీరు తోడుగా ఉండండి. డాక్టర్లో పరమ డాక్టరు నీవై ఉండగా నాయన వారికి మధ్యన మీరుండి ప్రభా, సహాయకుడుగా నా తండ్రి నాయన, సంరక్షకుడుగా ఉండి ప్రభా వారి పట్ల కార్యమును నా తండ్రి జరిగించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలు అనేక నిందలకు నాయన నా తండ్రి ఎన్నో నా తండ్రి నాయన అవమానాలు ఎదుర్కొంటున్నారు నా తండ్రి. అలాంటి కుటుంబంలో ప్రభ ఉన్న బిడ్డలందరి హృదయాలు మార్చండి నాయన. బిడ్డల కొరకు నీ మీద ఆధారపడే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో మొరపెట్టే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం నాయన. నీకు వందనాలు నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచండి ప్రభా నాయన. డెలివరీ సమయంలో వారికి ఎటువంటి ఇబ్బందులు నాయన, ఏ బలహీనతలు రాకుండానట్లు, షుగర్లు బీపీలు నాయన కంట్రోల్లో ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. ఎటువంటి బలహీనతలు నాయన వారి దరి చేరకుండానట్లు డాక్టర్లకు సరి అయిన ఆలోచన కలిగించి ప్రభా ఆపరేషన్ చేస్తున్నట్లు బిడ్డలైతే ఉన్నారో ప్రభా, ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. ఆపరేషన్లో తోడుగా నడిపించమని కోరుచున్న నార్మల్ డెలివరీ అయ్యే వారికి నాయన డెలివరీలో నీ శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవా వారి చుట్టూ కావలి ఉంచండి బిడ్డలకు నాయన. చిన్న వయసు నుంచే నా తండ్రి నీ దయలో ఆ బిడ్డలను పెంచులాగున తల్లి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తల్లికి నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. బిడ్డలను ఎలా పెంచాలో, ఎలా నీ మార్గంలో నడిపించుకోవాలని దయలో ఎదుగు కృపను ప్రభా తల్లికి నేర్పించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకము చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అదే రీతిగా నా తండ్రి అనేక మంది బిడ్డలు నాయన యవనస్తులు ప్రభా ఈ లోకములో మత్తు పానీయులకు బానిసలైపోయి ప్రభా కుటుంబాల్లో నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారు నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నాయన యవనస్తులు హృదయాల్లో మీరుండండి అయ్యా. వారి వాక్యము ప్రభా వారి హృదయాల్లో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకో. యవనస్తులు అనేక మంది నశించిపోచున్నారయ్యా నా తండ్రి. యవనస్తులు హృదయాల్లో మీరుండండి ప్రభా, వారి హృదయాన్ని మార్చండి నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి అయ్యా నాయన. ఈ లోకంలో మత్తు బానిసలకు బానిసలైపోచున్నారు. కుటుంబంలో తల్లిదండ్రులకు, భార్యకు, బిడ్డలకు నా తండ్రి నాయన నెమ్మది లేని స్థితిలో వారు ఉంటున్నారయ్యా నా తండ్రి. అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా. అట్టి బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. సహాయకుడు అయిన తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. అభిషిక్తుడు అయిన తండ్రి పరిశుద్ధాత్మ దేవాని శక్తిని మా మీదకి రానివ్వండి ప్రభా. అనేక మంది కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేసే కృపను మాకు దయచేయండి. ఆత్మల పట్ల జాలర్లుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నాయన ఆత్మల కొరకు భారము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. ఉదయకాల సమయంలో చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి నాయన అంత్య దినాల అపాయకర దినముల్లో మేమున్నాము నాయన. ఏ దినమున ఏది సంభవించునో తెలియని దినాల్లో మేమున్నామయ్యా నా తండ్రి. ఈ రోజంతయు నీ కనుదృష్టి కాపుదల భద్రత క్షేమమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ కృప లేకపోతే నాయన ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభువా. ప్రార్థించుట నాయన మాకు నేర్పించండి. నీతో మాట్లాడుట, నీతో సహవాసము చేయుట, నీ దగ్గర ప్రభా నిన్ను అడిగి మేలులు పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి. ఈ రోజంతయు నీ కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాం. ఏ బిడ్డ నా తండ్రి ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో నా తండ్రి అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉన్నతమైన స్థానములు ఉన్నతమైన స్థితుల్లో వారి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దూర ప్రాంతాలు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి. చిన్న బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి. స్కూల్స్కి వెళ్ళుచుండగా వస్తుండగా నీ కావలి ఉంచండి. ఆయా ప్రాంతాలకు స్కూల్స్కు దూర ప్రాంతాలు వెళ్ళుచుండగా ప్రయాణాల్లో నీ కొను దృష్టి కాపుదల బిడ్డకి క్షేమముగా ఉంచమని కోరుచున్నాము నాయన. అనేక రోడ్డు ప్రమాదాల ద్వారా నా తన అనేక మంది బిడ్డల కుటుంబాలను కోల్పోచున్నారు. రోడ్డు ప్రమాదం ద్వారా నశించిపోచున్న వారు నాయన భద్రపరచండి నాయన. సహాయము దయచేయండి. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. రోడ్డు మీద నాయన నా తండ్రి నాయన ఎలా జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ నాయన ఎదుటి వారు ఎలా వస్తున్నారో తెలియని స్థితిలో నాయన ప్రయాణాలు చేస్తున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. యాక్సిడెంట్లే హాస్పిటల్లో ఉన్న బిడ్డలను భద్రపరచండి నాయన. షుగర్లు, థైరాయిడ్, బీపీలు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన, జ్వరము, వైరల్ నాయన, సీజనల్ ఫ్లూ జ్వరాలతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఎండ తీవ్రత తగ్గిన తండ్రి, వాతావరణం చల్లబడిన తర్వాత ఈ సీజనల్ జ్వరాలు వస్తున్నాయి నా తండ్రి. ఆ జ్వరాల నుంచి విడుదలను అనుగ్రహించండి. ఏ బిడ్డల కుటుంబాల్లో దర చేరకుండానట్లు ప్రభా నీ తోడుగా ఉంచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడువా సంరక్షకుడువైన తండ్రి, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, ఒక్కసారి మమ్మలను నా తండ్రి నీ యొక్క కృపలో ఉంచమని కోరుచున్నాము నాయన. మీ కృప లేకపోతే మేము జీవించలేని వారం, నీ కృప లేకపోతే నిమిషం మాత్రం మేము బ్రతకలేని వారము నా తండ్రి. నీ కృప, నీ దయా, నీ కరుణ కటాక్షాలు మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. అనేక మంది దైవజనులు ప్రభా నా తండ్రి మార్గాల్లో నానా బండి ప్రయాణాల్లో, కారు ప్రయాణాల్లో నా తండ్రి ఆయా రీతిలుగా నా తండ్రి ప్రయాణం చేస్తున్న సేవా పరిచర్య నిమిత్తము నా తండ్రి అనేక ప్రాంతాలకు వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకోవారు. సువార్తకు ఆటంకకరమైనవి ఏవి జరగకుండానట్లు ప్రభా వారి రాకపోకల్లో నీ కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డ ఏ బలహీనతతో బాధపడుచున్నారు ప్రభా, ఆ బలహీనతల నుంచి విడుదల దయచేసి ప్రభా ప్రతి దైవజనులు ప్రభా నాయన ఎక్కడ నీ సువార్త జరిగించున్నారు అక్కడ మీరు ఉండి నాయన వారి నోటికి బూరగా ఉండి ప్రభా నా తండ్రి వారి నాయన వాడుకోమని కోరుచున్నామయ్యా. వారి కుటుంబాలను భద్రపరచండి నాయన, వారికి సంరక్షకుడుగా మీరుండమని కోరుచున్నాం. వారి బిడ్డలను ప్రభా నా తండ్రి నీ తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాల చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నామయ్యా నాయన. సంఘముగా బిడ్డలుగా మమ్మలను నా తండ్రి నాయన అనేక సంఘాలకు నా తండ్రి కాపరులుగా ఉండి నాయన ప్రజలను నా తండ్రి వారి నాయన సరి అయిన మార్గంలో నడిపించుట వారికి నాయన ఎలా నడిపించాలంటే జ్ఞానము కలిగిన బోధలు సంఘానికి ఎలా నా తండ్రి బోధించాలంటే జ్ఞానాన్ని మీరు అనుగ్రహించి నాయన వారితో మీరుండి నడిపించమని కోరుచున్నాము నాయన. అనేక మంది క్రైస్తవ బిడ్డలకు నాయన అనేక శ్రమలు ఇబ్బందులు పడుచున్నారు, హతసాక్షులుగా మారుచున్నారు నా తండ్రి. అటు బిడ్డలకు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడైతే క్రైస్తవ బిడ్డలకు ఇబ్బందులు కలుగుచున్నాయో ఆటంకపరుస్తున్నారు, వారి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా నాయన. రాకడి దినాల్లో మేము ఉన్నాము నా తండ్రి, జ్ఞాపకము చేసుకోండి నాయన. అంత్య దినాలు అనేకమైన మేము చూస్తామని వాక్యలేఖనాల ద్వారా మాట్లాడుచున్నావు నా తండ్రి. అలాంటి పరిస్థితి నుంచి నాయన క్రైస్తవ బిడ్డలను కాపాడమని కోరుచున్న మహత్సాక్షుల బిడ్డల కుటుంబాలకు ఓదార్పు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక మందిరాలు కూల్చివేస్తున్నారయ్యా, మందిరాలు కూల్చివేయకుండానట్లు వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. ఏ బిడ్డ అయితే ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు వారి ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. రేయి మొదటి జామున లేసి నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలు. ప్రార్థనా శక్తి మాలో దయచేయండి, ప్రార్థించే అనుభవం మాకు నేర్పించండి, విజ్ఞాపనతో కూడిన ప్రార్థనాత్మ మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి కన్నీటి కార్చి నీ సన్నిధిలో నా తండ్రి గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా.
పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధిలో నా తండ్రి అనేక మేలులు చూసి వారిగా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ కార్యములు మేము చూసి వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. వృద్ధాప్యంలో వారికి ఆదరణ కలిగించండి ప్రభా, వారికి నెమ్మది కలిగించండి నాయన, వారికి ఆరోగ్యవంతులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా నా తండ్రి. వారికి నాయన బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. అనేక మేలుల ద్వారా నా తండ్రి తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయము దయచేయండి నాయన. బిడ్డలకు కూడా వారిని ప్రేమించే హృదయమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి అయ్యా. యేసయ్యా సహాయకుడు అయిన దేవా జ్ఞాపకము చేసుకో. బలహీనతతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. చిన్న బిడ్డలు ప్రభా, అనేక మంది ప్రభా జలుబులు జ్వరాలతో నా తండ్రి నాయన హాస్పిటల్కి వెళ్ళుచున్నారయ్యా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. బలహీనతతో బాధపడుచున్నారు ప్రభా, చెవులో ఇన్ఫెక్షన్స్ ద్వారా, జ్వరాల ద్వారా నా తండ్రి. కొంతమంది బిడ్డలకు మాట్లాడడానికి నా తండ్రి మాటలు రాక నా తండ్రి వినడానికి వినికిడి శక్తి లేని బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. నెల తక్కువ రోజుల్లో పుట్టిన బిడ్డలు హాస్పిటల్లో బాక్సుల్లో ఉంటున్నారయ్యా నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోవా ప్రభా. పసిపిల్లలు కదా ప్రభా, వారికి ఏమో తెలుసు నాయన. నాయనా వారు నా తండ్రి ముందు సమయంలో ముందు రోజుల్లో పుట్టిన ఆయన చిన్న చిన్న పిల్లలు ప్రభా హాస్పిటల్ బాక్సుల్లో ఉంటున్నారయ్యా, కొట్టుమిట్టాడుచున్నారు ప్రభా. అట్టి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ఆ తల్లి ఎంత శ్లోకములో ప్రభా మునిగిపోయినదో ప్రభా జ్ఞాపకము చేసుకో. అలాంటి బిడ్డలందరినీ బ్రతికించమని కోరుచున్నామయ్యా. డాక్టర్లకు సరి అయిన సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించవా ప్రభా. యేసయ్యా సహాయము దయచే, సహాయం దయచేయండి ప్రభా. గర్భ సమయంలో వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో నాయన సరి అయిన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో. సహాయకుడు అయిన దేవా నాయనా పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్నావు నా తండ్రి. నా తల్లి గర్భములో రూపించక మునుపేమో మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా కాలుగతులు నీ చేతులు ఉన్నాయని మాట్లాడుచున్నావు నాయన. అవును నా తండ్రి నాయన, నాయన పేరు పెట్టి పిలుచుకున్న నా దేవా జ్ఞాపకం చేసుకో. మేమే పాటి వారము నాయన, ఎందుకు పనికిరాని వారము నాయన. నా తండ్రి నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవా నీకు వందనాలే. స్తుతులు స్తుతులు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రవ్వా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి ప్రవ్వా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా కొరకు కలువరి సిలువలో యాగమైన దేవా, మా కొరకు ప్రాణం పెట్టి వారు ఎవరున్నారయ్యా ఈ లోకంలో ప్రభా. మా కొరకు నా తండ్రి మమ్మలను నాయన నరకము నుంచి పాపలోకము నుంచి విడుదల కలిగించుటకు నాయన నీ రాజ్యములో బిడ్డలుగా నా తండ్రి సిద్ధపరచటానికి మా కొరకు వచ్చిన దేవా నాయనా నీ రక్షణ అనుభవంలో మమ్మల్ని నడిపించుకున్న నా తండ్రి నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన గొప్ప దేవానికి వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ లోకంలో నా తండ్రి మనుషులు మోసము చేయొచ్చు, కానీ నా తండ్రి నువ్వు మా సహాయకుడువు నాయన, మా తండ్రివి నాయన, మా పోషకుడువు ప్రభువా. నువ్వు నాయన ఎన్నడూను మమ్మలను నా తండ్రి నిరుత్సాహపరచని తండ్రి నీకు వందనాలయ నాయన. జ్ఞాపకం చేసుకోండి, అట్టి మేలుల చేత నీ సన్నిధిలో తృప్తి పొందే బిడ్డలుగా ఉంటకు సహాయము దయచి ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో ఉండి ప్రార్థనలు చేస్తున్నారు, ఏ బిడ్డలైతే ఇట్టి అవసరతల కొరకు మొర్రపెట్టుచున్నారు, ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి బిడ్డలు చేసిన ప్రతి ఒక్క ప్రార్థన స్తుతుల మీద మీరుండి ప్రభా, మీరు వారి ప్రార్థన రాజ్యానికి చేర్చుకుని ప్రభా, వీరు రోజు మొదలు పెట్టుచున్న ప్రతి పనిలోను ప్రభా నా తండ్రి నీ యొక్క కార్యము చూసి బిడ్డలుగా ఉంటకు సహాయమును అనుగ్రహించి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలిగా ఉంచి నడిపించి సహాయమును అనుగ్రహించి నాయన మీరే తోడుగా నాయన సంరక్షకుడుగా సహాయకుడుగా ఉండి ఈ రోజంతయు నీ యొక్క కనుదృష్టి నాయన ప్రతి బిడ్డ మీద ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.